హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా స్కూల్లో కొత్త విధానాల్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే అమలు చేయబోతుంది. అవేంటో ఈ వీడియోలో అయితే డిస్కస్ చేసుకుందాం. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. జెన్యున్ కంటెంట్ నేనైతే అందిస్తాను ఫ్రెండ్స్, ఏ ఫేక్ అయితే ఇందులో ఉండదు. సో టాపిక్లోకి వెళ్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాలలో ప్రతి తరగతిలోనూ గదిలో విద్యార్థుల హాజరును బోర్డుపై నమోదు చేయాలని పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ పార్వతీ గారు అయితే జారీ చేయడం జరిగింది ఫ్రెండ్స్. అంటే బ్లాక్ బోర్డుపై కుడివైపున మొత్తం ఎంతమంది విద్యార్థులు, ఎంతమంది హాజరయ్యారు, ఎంతమంది గైడ్ హాజరయ్యారు అనే వివరాలు రాయమని చెప్పి చెప్పడం అయితే జరిగింది. సో ఈ విధంగా అలాగే ప్రైవేట్ బడుల్లో కూడా అన్ని యాజమాన్యాలు దీన్ని తప్పనిసరి అనుసరించాలని చెప్పి అయితే ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఈ రోజు యొక్క ఈనాడు దినపత్రికలో రావడం అయితే జరిగింది. పక్కనే స్క్రీన్ షాట్ పెడుతున్నా చూడండి. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.